వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల నియోజకవర్గ కార్యక్రమంలో భాగంగా పాతపట్నం నియోజకవర్గంలో నిర్వహించిన కార్యక్రమం విజయవంతమైంది. పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు రెడ్డి శాంతి పాతపట్నం మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల నియోజకవర్గ కార్యక్రమంలో భాగంగా పాతపట్నం నియోజకవర్గంలో నిర్వహించిన కార్యక్రమం విజయవంతమైంది. పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు రెడ్డి శాంతి ఈ కార్యక్రమానికి నాయకత్వం నియోజకవర్గంలో పార్టీ నాయకులు, వివిధ పదవులలో ఉన్నవారు మరియు ప్రజాప్రతినిధుల సమక్షంలో సేకరించిన సంతకాల పత్రాలను ఓ వాహనంలో భద్రపరిచారు. ఈ సందర్భంగా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంతో కలిసి పార్టీ జెండా ఊపి సంతకాల పత్రాలతో కూడిన వాహనాన్ని అధికారికంగా ప్రారంభించారు. ముందుకు సాగుతున్న ఈ కార్యక్రమంలో పోలీసులు కొన్ని అడ్డంకులు సృష్టించి అత్యుత్సాహం చూపినప్పటికీ రెడ్డి శాంతి ఏమాత్రం వెనకడుగు వేయకుండా నియోజకవర్గ నాయకులు, యువత మరియు అభిమానులతో కలిసి పోలీసుల చర్యలను ముందు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగారు.
లేట్ చేసుకుంటే తీవ్రత ఎక్కువ అవుతుంది.
ఆలోచనతో మీరంతా కనుక ఈ రోజు ఇక్కడ పెద్ద ర్యాలీ జరుగుతుంది, మీరు రావాలి మామయ్య గారు అని చెప్పేటప్పుడు తప్పనిసరిగా వస్తానమ్మా అన్నాను. వచ్చాం. వచ్చిన తర్వాత మీరు చేసింది ఇదా? ప్రభుత్వం అంటే మీరు ఫ్రీడమ్ ఇవ్వాలి, ప్రజలు ఎలాంటివి అనుభవిస్తున్నారంటే తెలుసుకోవాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా పోలీస్ ఫోర్స్ ద్వారా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇది ఎంత మాత్రము క్షంతవ్యం కాదు. ఇవాళ ఏంటి, దేనికోసం చేస్తున్నాం? పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చరిత్ర సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి క్లాసులు ప్రారంభించారు. ఇక మిగిలినటువంటి పన్నెండు కూడాను ఈ దీంట్లో ఉన్నాయి. కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఏమవుతారు? పేద పిల్లలు ఏమవ్వాలి? ఈవేళ పేదలు మెడికల్ కాలేజీ అంటే భయపట్టుకుంటారు. ఇవాళ అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి దీన్ని మనం చాలా స్పష్టంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ఈ ఈ నియంతృత్వ ధోరణిని మేము వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకించడమే కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని వెనుకకు వెనుకకి తగ్గే విధంగా చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను నేను. అంతేకాదు, మనం ఇవాళ
ఈరోజు చూశారు కదా, మరి పదిహేడు మెడికల్ కాలేజీల తాలూకా ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి మా అందరి అధినేత జగనన్న గారు కోటి సంతకాల ప్రయాణం చేస్తే మరి పాతపట్నం నియోజకవర్గం నుంచి మనం యాభై వేలు పైన సంతకాలు సేకరణ చేసి ఈరోజు వెళ్తుంటే మరి ఈ కూటమి ప్రభుత్వం తాలూకా అరాచకం చూస్తున్నారు. పోలీసుల్ని పెట్టుకొని అడ్డగించేస్తున్నారు. కానీ అప్పటికి మేము చాలా దూరం వరకు వెళ్ళాం. ఈ ఉద్యమం ఆగేది కాదు, ఇది ప్రజా ఉద్యమం. ఇది జగనన్న చేసిన మంచి ఎందుకు ప్రజల ఆరోగ్యం కోసం చేస్తున్నాం. పేద ప్రజల తాలూకా బలహీన బడుగు వర్గాల తాలూకా ఆరోగ్యమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా మరి ప్రజల ఆరోగ్యం కాపాడటమే ధ్యేయంగా మరి చేస్తున్న ఈ కార్యక్రమంలో మరి ఈరోజు మరి మొత్తం కూటమి ప్రభుత్వం అడ్డగిస్తూ మీకు ధైర్యంగా ఎదుర్కోలేక ఇలాగ పిరికి పందల్లాగా మాకు అడ్డగిస్తున్నందుకు మీకు ప్రజలే రేపు బుద్ధి చెప్తారు. ఈ పిరికి తాలూకా ఈ పిరికి లక్షణాలు మరి మీరు ఎప్పటికి కూడా పైకి రాలేరు. ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యం, పేద ప్రజల తాలూకా సంక్షేమమే మా జగనన్న తాలూకా ధ్యేయం. పేద బలహీన బడుగు వర్గ జాతులు పేదవాళ్ళకి మంచి చేయడమే జగనన్న కర్తవ్యం. మరి ఈరోజు గౌరవ మాజీ స్పీకర్ గారు పెద్దలు తమ్మినేని సీతారాం గారు కూడా ఈ ర్యాలీకి వచ్చి అటెండ్ చేస్తే మరి కూటమి ప్రభుత్వం మరి ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు కానీ మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ప్రభుత్వమే అంటే ప్రజల గళాన్ని నొక్కివేయాలని చూస్తున్నారు.